హాయ్ అందరికీ, ఈ వారం OTTలో ఎటువంటి కొత్త సినిమాలు వెబ్ సిరీస్లు వచ్చాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Netflix, Prime Video, Disney Hotstar, Zee five, Jio Hotstar అన్ని ఒకే చోట వీడియోలో ఉన్నాయి. ఎందుకంటే ప్రతి వారం కొత్త ఏకైక షోలను మీరు మిస్ అవ్వకండి. ఫస్ట్ మూవీ పేరు వచ్చేసి akhanda two తాండవం Netflix లో స్ట్రీమింగ్ అవుతుంది. జనవరి తొమ్మిది నుంచి స్ట్రీమింగ్ అవుతుంది ఈ మూవీ. బాలకృష్ణ హీరోగా ఒక యోధా పాత్రలో దేశాన్ని రక్షించడమే కథ. యాక్షన్ సన్నివేశాలు, థ్రిల్, కొంచెం ఫ్యాంటసీ కూడా ఉంది. కథ కొంచెం సీరియస్ అయినా యాక్షన్ ఎంటర్టైన్మెంట్ బాగుంది. నా రేటింగ్ వచ్చేసి four out of five. Second వచ్చేసి De De Pyaar De two. ఈ మూవీ జనవరి తొమ్మిది నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇది ఒక ప్రేమ కామెడీ సినిమా. హీరో హీరోయిన్ మధ్య సరదా ఫార్మింగ్ కెమిస్ట్రీ ఉంది. ఫ్యామిలీ OTT ప్రేక్షకులకు సరిపోతుంది. నా రేటింగ్ వచ్చేసి three point five out of five. Third వచ్చేసి the night manager season two prime లో స్ట్రీమింగ్ అవుతుంది జనవరి పదకొండు నుంచి. జానాథన్ పైన మళ్ళీ ఇంటర్నేషనల్ ఆర్మీ నెట్వర్క్ తో పనిచేస్తాడు. Sci-fi thrill, mystery, intense scenes, sci-fi show ప్రేమికుల కోసం most watchable movie. Tension, adventure scenes ఇష్టపడే వారికి ఈ మూవీ బాగా నచ్చుతుంది. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి four out of five. Fourth movie పేరు వచ్చేసి Beast Games season two prime లో స్ట్రీమింగ్ అవుతుంది జనవరి ఏడు నుంచి. రెండు వందల కంటెస్టెంట్స్ గేమ్ షోలో పోటీ. ఫ్యామిలీ OTT ప్రేక్షకుల కోసం సరదాగా చూడవచ్చు. నా రేటింగ్ వచ్చేసి three point five out of five. Fifth movie పేరు వచ్చేసి ట్రోన్ ఏరియా డిస్నీ హాట్స్టార్ లో జనవరి ఏడు నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. డిజిటల్ వరల్డ్ నుండి రియల్ వరల్డ్ లోకి సైఫై అడ్వెంచర్ ఇది. సిజిఐ యాక్షన్ వంతెనతో సైఫై లవర్స్ కోసం ఇది. నా రేటింగ్ వచ్చేసి four out of five. Sixth movie పేరు వచ్చేసి weapons జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది జనవరి ఎనిమిది నుంచి. చిన్న పట్టణంలో విద్యార్థుల రహస్యాలు, మిస్టరీ, కొంత హారర్. నా రేటింగ్ వచ్చేసి three point five out of five. Seventh movie పేరు వచ్చేసి Mask జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది జనవరి తొమ్మిది నుంచి. క్రైమ్ మిస్టరీ కథలో ట్విస్ట్స్, డిటెక్టివ్ స్టైల్ థ్రిల్. నా rating three out of five. Eighth movie పేరు వచ్చేసి Freedom at midnight season two Sony Liv లో జనవరి తొమ్మిది నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఇండియా స్వతంత్రం తర్వాతి కాలం, పార్టీషన్ మీద డీప్ డ్రామా, హిస్టారికల్ కథ ప్రేమికులకు బాగా నచ్చుతుంది. నా రేటింగ్ వచ్చేసి ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్. ఇవి వారం OTTలో స్ట్రీమింగ్ కి వచ్చిన మూవీస్, వెబ్ సిరీస్ లో మీకు ఏది ఎక్కువ నచ్చిందో కామెంట్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి వీక్లీ రివ్యూలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, whatsup group లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి.